హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్. ఈ సిరీస్లో భాగం మరికొన్ని జోక్స్. ఈ సిరీస్ ప్రతిరోజు కొనసాగుతుంటుంది. అందులో భాగం మరికొన్ని jokes. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈజిప్టియన్ పిల్లలు చాలా మంచోళ్ళు, పాఠం చెప్తూ అన్నాడు టీచర్. క్లాసు వాళ్ళే ఎందుకు మంచివాళ్ళు సార్? అడిగాడు తుంటరి స్టూడెంటు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ మమ్మీలకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు, అంతే తుంటరిగా సమాధానం ఇచ్చాడు టీచర్. శ్రీను, మా తాతగారికి ఒక్క తల వెంట్రుక కూడా మలవలేదు తెలుసా? వెంకట్, నిజమా? గమ్మత్తుగా ఉందే. శ్రీను, ఆయనది పూర్తిగా బట్టతల మరి. రాము, చిన్న వయసులో నేను ఏం కావాలని అనుకున్నానో ఆ కోరిక నెరవేరిందిరా. చంద్ర, ఏమని కోరుకున్నావు? రాము, పెద్దవాని కావాలని. తండ్రి, లడ్డు, ఎందుకలా తల కిందికి కాళ్ళు పైకి పెట్టి నిల్చున్నావు? లడ్డు, నువ్వే కదా నాన్న స్కూల్లో చేసిన పనిని ఇంటికి వచ్చి తిరిగి చేయమని చెప్పావు. రాము, రాజు, నిచ్చెన మీద నిలబడి ఏం చేస్తున్నావు? రాజు, కనబట్లే, ఎంత పొడవు ఉందో చూస్తున్నా కదా. రాము, అలా పైకి ఎక్కే బదులు దానిని కింద పడుకోబెట్టి కొలవచ్చు కదా. రాజు, వెర్రివాడ, నేను నిచ్చెన పొడవు తెలుసుకోవాలి అనుకుంటున్నా, వెడల్పు కాదు. టీచర్, లక్ష్మి, పక్క వాళ్ళ దాంట్లో చూసి రాయొద్దని చెప్పానా? లక్ష్మి, అందుకే ఎదుటి వాళ్ళ దాంట్లో చూసి రాస్తున్నాను సార్. టీచర్, రాజు, నిన్న బడికి ఎందుకు రాలేదు? రాజు, మా అమ్మ కొట్టింది సార్. టీచర్, ఎందుకు కొట్టింది? రాజు, బడికి వెళ్ళన్నాని. అమ్మ, అన్నయ్య లాంగ్ జంప్ స్కూల్లో రికార్డు బద్దలు కొట్టాడే వెధవ, ఇంట్లోనే కాదు స్కూల్లోనూ అన్నీ బద్దలు కొడుతున్నాడనమాట. ఇంటికి రాని వాడి పని చెబుతా. రావడం లేదు. ఎంతటి కఠినమైనదైనా కొన్నిసార్లు అంటూ ఉంటే అది తప్పకుండా వస్తుంది అన్నారు మాస్టారు. అబ్బే, ఇందులో ఎంతమాత్రం నిజం లేదండి. నేను ఎన్నిసార్లు రేఖ రేఖ అని పిలిచినా ఆమె రావడం లేదు వాపోయాడు విద్యార్థి. టీచర్, రాము, తిరుపతి కొండ ఎక్కడానికి ఒక బస్సుకి 30 నిమిషాలు పడితే అదే బస్సు దిగడానికి 20 నిమిషాలే పట్టింది. కారణం ఏమిటి? రాము, వచ్చేటప్పుడు అన్నీ గుండ్లే కాబట్టి జుట్టు బరువు తగ్గడంతో తేలిగ్గా దిగిపోతుంది సార్. టీచర్, సోము, కరెంటును కనిపెట్టకపోతే ఏం జరిగేది? సోము, టీవీలు రేడియోలు వేస్ట్ అయిపోయాయి sir. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.